నక్షత్ర చక్కెరకి బదులుగా ఉప్పు వేస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి ఒకసారి నేను చెప్పేది వినమ్మాయి అని గోరింటాకు చెప్తూ ఉంటే, చూడు గోరింటాకు, నీ హెల్ప్ నాకేమీ అవసరం లేదు, నువ్వు ఎక్కువ మాట్లాడవంటే నీ ప్రాణాలు తీసేస్తా జాగ్రత్త అని నక్షత్ర వార్నింగ్ ఇస్తుంది. దాంతో గోరింటాకు అది ఉప్పు డబ్బా అని చెప్పకుండా అమ్మాయి నాకు కాఫీ వద్దని చెప్తున్నా అని చెప్పటంతో, ముందే చెప్పొచ్చు కదా, కాఫీ పౌడర్ వేసిన తర్వాత చెప్తున్నావు, వేస్ట్ చేసావు అని నక్షత్ర చక్కెరకి బదులుగా గంజి పొడిని, చూడమ్మాయి మీ అత్తయ్యకి షుగర్ అంటే చాలా ఎక్కువ ఇష్టం అంట, కొంచెం ఎక్కువగా వెయ్యి అని చెప్పి గోరింటాకు ఇంకా గంజి పప్పు వేసేలా చెప్తుంది చేస్తుంది. అత్తయ్య ఇది మీకోసం స్పెషల్ గా తయారు చేశాను తీసుకోండి అని ఇచ్చిన తర్వాత మమ్మీ ఇది నీ కోసం అని నక్షత్ర ఇద్దరికి కాఫీ ఇస్తుంది. అప్పుడే గోరింటాకు తాగకు అని అపూర్వకి సైగ చేసేస్తుంది. దాంతో అపూర్వ తాగకుండా ఉంటుంది. అత్తయ్య తాగండి అత్తయ్య అని నక్షత్ర చెప్పడంతో ఒక్క కాస్త టేస్ట్ చూసిన శారద నోట్లోనే పెట్టుకొని ఏంటి ఇలా ఉంది అని ముఖం ఏదోలా పెట్టేసి ఉంటుంది. ఈ శారద నోరు మూత పడిపోయింది ఆ టేస్ట్ చూసి అని గోరింటాకు అనుకుంటూ ఉంటుంది. మమ్మీ మాట్లాడవా మమ్మీ, అదే గగన్ బావతో పెళ్లి గురించి అని నక్షత్ర అనడంతో, విన్నావు కదా వదిన, ఇప్పుడు గగన్ కి నక్షత్రకి పెళ్లి చేయడం నాకు కూడా ఇష్టమే, కానీ మా బావకి మాత్రం అస్సలు ఇష్టం లేదు, మీరు ఒప్పుకోండి, గగన్ కూడా ఎలాగో ఒప్పించేసేయండి, ఇద్దరు ఒప్పుకున్న తర్వాత ఏదో ఒకటి చేసి మనమందరం కలిపి మా బావని ఒప్పించేద్దామని అపూర్వ అంటుంది. ఏమంటారు వదిన గారు అని అపూర్వ అంటుంది. ఇంకేమంటుంది, ఈ శారద నోరు అతుక్కుపోయి ఉంటుంది కదా, నోరు తెరవలేదు కదా అని గోరింటాకు మనసులో అనుకుంటూ, మౌనం అర్ధాంగీకారం అంటారు కదా, ఒప్పేసుకున్నట్లు ఉంది, పదండి వెళ్దాం, ఇక శారద కూడా ఒప్పేసుకుంది అని గోరింటాకు అంటుంది. Thank you అత్తయ్య, thank you so much అత్తయ్య అని నక్షత్ర శారదకి ఒక ముద్దు పెట్టేసి ఆ పదండి పదండి వెళ్దామని వెళ్తూ ఉంటారు. ఏం చేసావు పిన్ని అని బయటికి వచ్చిన తర్వాత అపూర్వ గోరింటాకుని అడగటంతో, నేను షుగర్ కి బదులుగా గంజి పొడి కలిపేలా చేశానులే, అందుకే ఆ శారద నోరు అతుక్కుపోయింది, ఇంకేం తెరుస్తుంది, అందుకే అలా సైలెంట్ గా నోరు మూసుకొని ఉంది. ఒకవేళ శారద నోరు తెరిచి ఇష్టం లేదని చెప్తే నీ కూతురు అస్సలు వదలదు కదా, అందుకే ఈ పని చేశానులే అని గోరింటాకు చెప్తుంది. మంచి పని చేసావులే అని అపూర్వ అంటుంది. ఇక నక్షత్ర వాళ్ళు వెళ్ళిన తర్వాత అదేంటి నా నోరు ఇలా అతుక్కుపోయింది అని శారద ముప్పతిప్పలు పడుతూ ఉంటుంది. తర్వాత గగన్ ఒక బార్ లో ఉంటాడు. అదే బార్ లో శరత్ చంద్ర కూడా ఉంటారు. అప్పుడే ఒక అతను, సార్ సరే నేను వెళ్తున్నాను సార్ అని గగన్ తో చెప్తే, నేను నిర్ణయం తీసుకొని నా డిసిషన్ మీకు కాల్ చేసి చెప్తానులే అని అతన్ని పంపించేస్తాడు. తర్వాత ఒక ఫోన్ కాల్ లో నేను మీకోసమే క్లబ్ లో వెయిట్ చేస్తున్నాను, ఎంతసేపు త్వరగా రండి అని గగన్ చెప్పి ఎవరి కోసమో క్లబ్ లో వెయిట్ చేస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే నక్షత్ర హాయ్ బావా అంటూ గగన్ దగ్గరికి వస్తుంది. శరత్ చంద్ర ఇంకో రౌండ్ టేబుల్ దగ్గర కాస్త దూరంలో కూర్చొని ఉంటాడు. సార్ మీరు కూడా తాగండి సార్ అని అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటే, లేదు నేను తాగనని మా అమ్మాయికి మాట ఇచ్చాను, మీరు కానివ్వండి అని శరత్ చంద్ర చెప్తాడు. ఏంటి ఇలా వచ్చావు చూడు నక్షత్ర, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ బిజినెస్ మీటింగ్ కోసం ఇక్కడికి వచ్చాను, ప్లీజ్ వెళ్ళిపోవా అని గగన్ అంటే, బావా నీకు గుడ్ న్యూస్ బావా అని, నేను నీ కోసమే చావబోయాను, నాకుతో అస్సలు మాట్లాడవా బావా, ఇలా వెళ్ళిపోమని చెప్తున్నావని నక్షత్ర అంటే, నువ్వు గుడ్ న్యూస్ అన్నావంటే నాకు అది ఖచ్చితంగా బ్యాడ్ న్యూస్ అని గగన్ అంటాడు. లేదు బావా ఇద్దరికి గుడ్ న్యూస్, అత్తయ్య మన పెళ్లికి ఒప్పుకునేసింది బావా అని నక్షత్ర చెప్తుంది. అత్తయ్య ఏ అత్తయ్య అని గగన్ అడగడంతో, నా అత్తయ్య బావా అంటే మీ అమ్మగారు, నేను మా అమ్మ గోరింటాకు అందరం వెళ్ళి మినీతో పెళ్లికి ఒప్పించేశాము. నేనే నా చేతులతో స్వయాన కాఫీ పెట్టి అత్తయ్యకి ఇచ్చాను. అత్తయ్య కాఫీ తాగుతూ ఉంటే మా అమ్మ పెళ్లి గురించి చెప్పేసింది. మా అమ్మ పెళ్లి గురించి చెప్పగానే మీ అమ్మకి అంటే అత్తయ్యకి నోట మాట రాలేదు, పెళ్లికి ఒప్పుకునేశారు బావా, నిజం చెప్తున్నాను అని నక్షత్ర అంటే, నేను నమ్మను కాక నమ్మను అని గగన్ అంటాడు. ఇప్పుడు నువ్వు నమ్మకపోయినా ఇంకాసేపు ఉంటే ఇంటికి వెళ్తావు కదా, అప్పుడు అత్తయ్యని అడిగి చూడు బావా, అత్తయ్య నిజంగానే ఒప్పుకున్నారు. ఇప్పుడు అత్తయ్యతో మాట్లాడిన తర్వాత ఒకసారి నువ్వు నాకు ఫోన్ చేయి బావా, పెళ్లికి ముందు ఇలా ఇద్దరం లవర్స్ లా మాట్లాడుకుంటుంటే ఆ థ్రిల్లే వేరు కదా బావా, చాలా బాగుంటుంది కదా బావా అని నక్షత్ర మురిసిపోతూ మెలకలు తిరిగిపోతూ చెప్తూ ఉంటే, అబ్బాబాబా నువ్వు అప్పుడే చాలా దూరం వెళ్ళిపోయావే, సరే ఇప్పుడు మా అమ్మ మన పెళ్లికి ఒప్పుకునింది అనుకో అని గగన్ అంటే, అనుకోవటం ఏంటి బావా, జరిగిపోయింది ఒప్పుకునేసింది అని నక్షత్ర అంటుంది. ఆ సరే మా అమ్మ ఒప్పుకునేసింది, నేను ఒప్పుకోవాలి కదా అని గగన్ అంటే, అత్తయ్య నిన్ను ఒప్పించేస్తారు కదా, అదే నా కాన్సెప్ట్ అని నక్షత్ర అంటే, ఓహో ఇదే నీ కాన్సెప్ట్, నీ కాన్సెప్ట్ చాలా బాగుంది అని గగన్ అంటాడు. పెళ్లిలో సెవెన్ స్టెప్స్ వేయటానికి ఇలా కాన్సెప్ట్లు రెడీ చేసుకోవాలి కదా బావా అని నక్షత్ర అంటే, అబ్బో సెవెన్ స్టెప్స్ సాంప్రదాయాలు నువ్వు పాటిస్తున్నావు అన్నమాట, నువ్వు హిందూ సాంప్రదాయాల్ని ఇంగ్లీష్ లో కూడా నీకు ఇష్టం వచ్చినట్లు ట్రాన్స్లేట్ చేసుకొని మరీ కాన్సెప్ట్లు రెడీ చేసి ఉన్నావు, నువ్వు సూపర్ నక్షత్ర, అబ్బాబాబా సూపర్ అని గగన్ అంటుంటే, అబ్బా బావ నువ్వు అలా పొగడకు బావ, నాకు సిగ్గేస్తుంది బావా అని నక్షత్ర ముఖానికి చేతుల్ని అడ్డు పెట్టుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో గగన్ చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటాడు. సరే ఇప్పుడు మీ అమ్మ మా అమ్మ ఒప్పుకున్నారు, కానీ మన పెళ్లికి ఒప్పుకోవాల్సిన వాళ్ళు ఇంకొకరు ఉన్నారు కదా, వాళ్ళు ఒప్పుకోరు కదా అని గగన్ అంటే, ఎవరు బావా అని నక్షత్ర అంటుంది. ఇంకెవరు, మీ నాన్న శరత్ చంద్ర, మరి ఆయన ఇక్కడే ఎక్కడో ఉంటారు కదా, మన పెళ్లి గురించి మనం చెప్పేద్దాం రా అని గగన్ నక్షత్ర చేయి పట్టుకుని లాక్కు వస్తూ ఉంటాడు. బావ బావ వద్దు బావా, మా డాడీకి ఇంకా తెలీదు బావా, మా అమ్మ ఒప్పిస్తుంది బావా, ఇప్పుడు మా బా డాడీకి తెలిసిందంటే మా నాన్న నన్ను చంపేస్తాడు బావా, వదులుబండి బావా అని నక్షత్ర వేడుకుంటూ ఉంటుంది. నువ్వు నా కోసం ఒకసారి చావబోయావు కదా, మళ్ళీ ఇంకోసారి సిల్లీగా చనిపోవటానికి రెడీ అయిపో, ఇప్పుడు నేను మీ నాన్నతో మాట్లాడే తీరుతాను, వచ్చేసే అని గగన్ లాగుతూ ఉంటే, బావా వద్దు బావా నేను రాను బావా అని ప్లీజ్ బావా అని నక్షత్ర వేడుకుంటూ ఉంటుంది. సరే ఇప్పుడు నువ్వు రావు అంతే కదా అని గగన్ అంటే, రాను బావా అని నక్షత్ర గట్టిగా అక్కడే నిలబడి ఉంటుంది. సరే నేనే వెళ్ళి చెప్పేస్తానులే అని గగన్ వెళ్తాడు. హాయ్ మిస్టర్ శరత్ చంద్ర అని గగన్ చెప్పగానే నేను పర్సనల్ విషయం మాట్లాడాలి, ప్లీజ్ మీరు వెళ్ళండి అని అక్కడ ఉన్న వాళ్ళని పంపించేస్తాడు. ఏంటి మిస్టర్ శరత్ చంద్ర ఎలా ఉన్నావు అంటూ గగన్ వచ్చి ప్రశ్నిస్తూ ఉంటే ఎంత ధైర్యం నువ్వు నన్ను అలా అడగటానికి అని శరత్ చంద్ర అంటాడు. ఏంటి మిస్టర్ శరత్ ఎలా ఉన్నావు అని అడగటానికి నోరుంటే సరిపోదా, ధైర్యం కావాలా అని గగన్ మాట్లాడుతూ ఉంటాడు. సరే కానీ ఆ విషయం పక్కన పెట్టు, నువ్వు నా కాళ్ళు కడగడానికి రెడీ అయ్యావా అని గగన్ అడగటంతో ఏంట్రా నేను నీ కాళ్ళు కడగటం ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టి మాట్లాడుతున్నావా అని శరత్ చంద్ర అరుస్తూ ఉంటే దూరం నుంచి చూస్తున్న నక్షత్ర చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది కదా, మరి మా ఇద్దరి పెళ్లి జరిగితే అప్పుడు నువ్వు నా కాళ్ళు కడగటానికి నా కాళ్ళు పట్టుకోవాలి కదా అని గగన్ అంటే, నా కూతురు భూమి నిన్ను ప్రేమిస్తుందన్న భ్రమలో పెళ్లి చేసుకుంటుందని నువ్వు చివరి వరకు అలాగే కుక్క చావు సస్తావు అని శరత్ చంద్ర అంటే, కుక్క చావు సచ్చేది నేను మిస్టర్ శరత్ నువ్వే, ఎందుకంటే అలా భ్రమ పడుతున్నది నువ్వే. నీ పెంపుడు కూతురు భూమి నన్ను ప్రేమిస్తుందని నేను చెప్పానా? లేదే, నేను చెప్తున్నది నీ సొంత కూతురు నక్షత్ర గురించి. నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది. నీకు ఇంకొక విషయం చెప్పనా, మొన్న నీ కూతురు చావబోయింది ఎవరి కోసం? నన్ను ప్రేమిస్తుంది, నా కోసమే చావబోయింది అని గగన్ చెప్పటంతో ఇక నక్షత్ర ఇక్కడేమో శరత్ చంద్ర ఇద్దరు చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటారు. అవును నేను చెప్తున్నది నిజమేనని గగన్ అంటే వెంటనే శరత్ చంద్ర రే అంటూ గగన్ గొంతు పట్టుకోబోతూ మళ్ళీ చుట్టూ చూ అందరూ ఉన్నారని, రే నా బేబీ నా బీపీని రెచ్చగొట్టాలని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని శరత్ చంద్ర వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నేనేమి అలాంటి వాడిని కాదు, కావాలంటే ఇంటికి వెళ్ళి చెక్ చేసుకో, నీ కూతురు నక్షత్రాన్ని అడిగి తెలుసుకో, నాకు ఒక హెడేక్ తప్పిపోతుంది అని గగన్ అంటే, రే నేను ఇంటికి వెళ్ళి నా కూతురు నక్షత్రాన్ని అడిగి తెలుసుకుంటాను, ఒకవేళ ఇది అబద్ధం అని తెలియాలి, నేను నిన్ను చంపి నా హెడేక్ ని పోగొట్టుకుంటాను అని శరత్ చంద్ర వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తాడు. ఆ పంచే శరత్ చంద్ర ఆ పంచే అని గగన్ అంటాడు. శరత్ చంద్ర కంటే ముందుగానే నక్షత్ర పరుగులు పెడుతూ ఇంటికి వెళ్తుంది. భలే పనిచేసావు పిన్ని, ఆ శారద నోరు మూయించేసి ఇలా ఇరికించేసావన్నమాట అని అపూర్వ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర మమ్మీ మమ్మీ డాడీకి నిజం తెలిసిపోయింది, గగన్ బావని నేను ప్రేమిస్తున్నా అన్న విషయం తెలిసిపోయింది, గగన్ బావని చెప్పేశాడు క్లబ్ లో అని చెప్పటంతో, లేదే వాడు చెప్పేటట్లయితే మొన్న హాస్పిటల్లోనే చెప్పేసేవాడే, ఇప్పుడు ఎందుకు చెప్తాడు, నువ్వు అబద్ధం చెప్తున్నావని అపూర్వ అంటే, లేదు అత్తయ్య మన పెళ్లికి ఒప్పేసుకుందని నేను గగన్ బావకి చెప్పటంతో మరి మీ నాన్న కూడా ఒప్పుకోవాలి కదా అని అని చెప్పి గగన్ బావ చెప్పేశాడు. నాన్న చాలా కోపంగా వస్తున్నాడు కాబట్టి నేను నీరసంగా పడుకొని నిద్రపోతున్నట్లు వెళ్తున్నాను, నువ్వే ఏదో ఒకటి మేనేజ్ చేసేసి మమ్మీ అని నక్షత్ర పరుగులు పెడుతూ బెడ్రూమ్ లోకి వెళ్ళి ముసుగు తన్ని పలు పడుకొని ఉంటుంది. అపూర్వ అపూర్వ గన్ తీసుకురా అంటూ శరత్ చంద్ర అరుస్తూ ఉంటాడు. గోరింటాకు ఒకసారిగా మాయమైపోయి ఉంటుంది. ఎందుకు బావా, అదేం తప్పు చేసిందో చెప్పు బావా, నేనే దాన్ని కాల్చి పడేస్తాను అని అపూర్వ అంటుంది. లేదు నేను చెప్తున్నాను కదా, ముందు దాన్ని లేపు, నక్షత్ర లే, నువ్వు గన్ను తీసుకురా అని అంటే బావ కాస్త ఆగు బావా అని అంటూ నక్షత్ర లే అమ్మ లే, నాన్న పిలుస్తున్నాడు, లే బేబీ లే బేబీ అని అపూర్వ పిలుస్తూ అయ్యో ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటోనని అపూర్వ మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ నాకు నీరసంగా ఉంది పడుకుంటానంటే ఎందుకు మమ్మీ లేపావు అని అంటే, నాన్న ఎందుకో నీపై కోపంగా ఉన్నాడు, ఏం చేశావు నక్షత్ర అని అపూర్వ ఏం తెలియనట్లు అడుగుతూ ఉంటే, ఎందుకు డాడ్ నీకు నా మీద అంత కోపం, నేనేం తప్పు చేశాను అని ఏమీ తెలియనట్లు నక్షత్ర అడుగుతూ ఉంటే, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమించావా చెప్పు, నిన్నే అడుగుతున్నది అని శరత్ చంద్ర రగిలిపోతూ అడుగుతూ ఉంటాడు.